అందరికీ నమస్తే అండి. బోరుగడ్డ అనిల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడినని, జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానిని, తన వెనక పార్టీ పెద్దలు ఉన్నారని తనకు తానుగా విపరీతంగా ప్రమోట్ చేసుకునే వ్యక్తి. సో ఆయనకి మాకు సంబంధం లేదు, ఆయన అసలు వైసీపీ వ్యక్తి కాదు అని ఆ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అండ్ వైసీపీ సోషల్ మీడియా నుంచి కూడా బోరుగడ్డ అనిల్ గారికి పెద్దగా మద్దతు ఉండదు. సోషల్ మీడియా ఐడీల్లో కూడా బోరుగడ్డ అనిల్కి పార్టీకి సంబంధం లేనట్టే ఉంటారు. కానీ బోరుగడ్డ అనిల్ తాజా ఇంటర్వ్యూలో కూడా, నిన్నగాక మొన్న వచ్చిన ఒక ఇంటర్వ్యూలో కూడా, నా వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే నాకు బెయిల్ ఇప్పించారు, సో పెద్ద పెద్ద లాయర్ల చేత నాకు పంపించారు, లాయర్ల టీం నా కోసం బ్యాక్ అండ్ చాలా వర్క్ చేశారు, సో అది రాష్ట్రంలో ఇద్దరికే జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి నేనంటే అంత అభిమానం, నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు అనేటట్టు మొత్తం చెప్పుకొస్తూ, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానినే, వైసీపీ పార్టీనే నాది, సో కారుమూరు వెంకటరెడ్డి వాడెవడు, నేను పార్టీకి సంబంధం లేదనడానికి అని చెప్పి తనకే సాధ్యమయ్యే వర్డ్స్తో, డైలాగ్స్తో కొంత ఇంటర్వ్యూ చేశాడనమాట. క్రాంతి ఛానల్లో చేశాడు. సో ఇక్కడ ఆ ఇంటర్వ్యూ మీద విపరీతంగా చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ ట్రెండ్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. నేను చెప్పేది ఏంటంటే, అతని గురించి మాట్లాడుకోవడమే అతనికి కావాలి, ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్. అది పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ. ఇటువంటి వాళ్ళు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు. వాళ్ళకి సోషల్ మీడియాలో ప్రమోషన్స్ కావాలి, వాళ్ళకి సోషల్ మీడియాలో ఉనికి కావాలి, వాళ్ళకి సోషల్ మీడియాలో ఏదో ఒక పేరు కావాలి. అలా వైరల్ అవ్వడం కోసం, అలా సెన్సేషన్ సృష్టించుకోవడం కోసం, అలా సంచలనం అవ్వడం కోసం, వార్తగా అవ్వడం కోసం వాళ్ళు ఇలా మాట్లాడతారు. వాళ్ళు అలా మాట్లాడితే మాకు వ్యూస్ వస్తాయి కదా, మాది మసాలా బాగా ఉంటుంది కదా అని చెప్పి ఇటువంటి ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తారు. ఆ ఇంటర్వ్యూ వలన బోరుగడ్డ అనిల్కి ఉపయోగం ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం ఉండదు, మన రాష్ట్రానికి ఉపయోగం ఉండదు, ఎవరికీ ఉపయోగం ఉండదు, ప్రజలకే ఉపయోగం ఉండదు. కేవలం ఇద్దరికే ఉపయోగం. ఆ ఛానల్ చేసిన ఆ ఛానల్ వాడికి మాత్రమే ఉపయోగం, వ్యూస్ వస్తాయి. చూడండి, గడిచిన 24 గంటల్లో వ్యూస్ బాగానే వచ్చినట్టున్నాయి. అలా వ్యూస్ రావడం వల్ల కనీసం ఒక $500, $1000 ఇన్కమ్ వస్తుంది ఆ ఛానల్కి. అదొక్కటే ఉపయోగం. పోనీ బోరుగడ్డ అనిల్కి ఏమైనా రాజకీయంగా ఉపయోగం ఉంటుందంటే ఉండదు. మేబీ అతని నోటదోల కారణంగా కాస్త ఆయన ఫేసు, ఆయన పేరు జనం మర్చిపోయారు కాబట్టి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత కొన్నాళ్ళు జైల్లో ఉన్నాడు ఆయన. ఆ తర్వాత జనం మర్చిపోయారు, సోషల్ మీడియా అతన్ని మర్చిపోయింది. కాబట్టి అతను మళ్ళీ ఎలివేట్ అవ్వడానికి, హైలైట్ అవ్వడానికి ఇంటర్వ్యూ ఉపయోగపడుతుంది. అంతే తప్ప ఆయన ఒక నాయకుడిగా జనం చూసేలాగా ఇంటర్వ్యూ ఉండదు. సాధారణంగా పొలిటీషియన్స్ని లేదా ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళల్లో నాయకత్వ లక్షణాలు బయటకు రావాలి, లేదా ఒక కార్యకర్త లక్షణాలైనా బయటకు రావాలి. ఈ ఇంటర్వ్యూ ద్వారా అతనిలో ఏ లక్షణాలు బయటకు వచ్చాయి? నాయకత్వ లక్షణాలు బయటకు వచ్చాయా? కార్యకర్త లక్షణాలు బయటకు వచ్చాయా? సో అతను పొలిటికల్గా ఏ రకంగా ఫిట్?
సో అతనికంటూ ఒక నియోజకవర్గం ఉందా? పోనీ అతనికంటూ పార్టీలో గుర్తింపు ఉందా? ఒక హోదా ఉందా? లేదు. ఇవన్నీ లేకపోయినా ఆయన్ని ఇంటర్వ్యూ వీళ్ళు చేసేది వ్యూస్ కోసం, మసాలా కోసం చేస్తారు. ఆయన మాట్లాడేది మసాలా కోసం, సెన్సేషన్ కోసం మాట్లాడతాడు. సో దాన్ని పట్టుకొని విపరీతంగా సోషల్ మీడియాలో రీల్స్, ట్రెండ్స్, మీమ్స్ రకరకాలు పెడుతున్నారు అనమాట. యాక్చువల్గా ఆ ఇంటర్వ్యూ చూసావా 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 అని నాకు మన సబ్స్క్రైబర్స్ పొద్దున్న నుంచి ఒక 400 మంది మెసేజ్ పెట్టారు. అన్న ఇంటర్వ్యూ చూడన్నా, ఆయనకి ఇంకా తగ్గలేదు. ఎందుకు తగ్గుద్ది? ఆయనకి ఎందుకు తగ్గాలి? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళని, కూటమి వాళ్ళని పచ్చిబూతులు మాట్లాడాడు ఆయన. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక ఆయన అరెస్ట్ చేశారు, థర్డ్ డిగ్రీ చేశారంట. సో ఇప్పుడు ఆయన టీడీపీ వాళ్ళని, కూటమి వాళ్ళని అంత దారుణంగా బూతులు అయితే మాట్లాడలేదు, కానీ ఆ మాటల్లో బేస్ అలాగే ఉంది, ఆ మాట్లాడే పద్ధతి అలాగే ఉంది. సో అతను అలాగే చేస్తాడు. ఆయన అలా చేస్తేనే ఆయనకు ఉనికి, ఆయన అలా చేస్తేనే ఆయనకు జనం గుర్తుపెట్టుకుంటారు, ఆయన అలా చేస్తేనే యూట్యూబ్ వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తారు. ఇప్పుడు రేపు పొద్దున్న ఇందులో వ్యూస్ వచ్చాయి కదా, రేపు పొద్దున్న ఇంకో ఛానల్లో వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తాడు. ఆ తర్వాత ఒక నెల రోజులు కాబట్టి ఇంకొకటి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తాడు. కేవలం యూట్యూబ్లో ఇంటర్వ్యూల ద్వారా ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతే తప్ప ఇంకెవ్వరికీ ఉపయోగపడదు. కాబట్టి బోరుగడ్డ అనిల్ అనే సబ్జెక్ట్ను వదిలేస్తే మంచిది. ఆయన వలన ఈ రాష్ట్రంలో ఎవరికి ఏమీ ఉపయోగం కాదు. అలాగనే థ్రెట్ కూడా కాదు. ఆయన ఏదో పీకేస్తా, లాగేస్తా, పొడి చేస్తా అనే టైపు కూడా కాదు. ఆ మధ్య కోటంరెడ్డి గారిని ఆయన ఫోన్ చేసి బెదిరించాడు, చింతమనేని గారిని కూడా ఫోన్ చేసి బెదిరించాడు. ఏం చేశాడు ఆయన? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన ఫోన్లు చేసి బెదిరించాడు, ఏం చేయలేదుగా. కూటమి వచ్చాక ఆయన జైలుకి వెళ్ళాడు. కాబట్టి ఇవన్నీ ఉత్తుత్తుగా మాటలు, ఉత్తుత్తు వార్నింగ్లు, ఉనికి కోసం చేసే పాకులాట అనమాట. అంతమించి వేరే ఉండదు. సో దీని మీద అనవసరమైన చర్చ కూడా అనవసరం అనేది నా ఉద్దేశం. Thank you.